ఎర్రకోట సాక్షిగా ఈ దేశ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీకి అవమానం చేసినటువంటి విధానాన్ని పూర్తిగా AVM channel ఖండిస్తూ, అమిత్ షా, ఆయన భార్య వీళ్ళందరూ కూర్చున్నారు కదా, చూడండి, రాహుల్ గాంధీని ఏడ కూర్చుని పెట్టిర్రు, వీళ్ళు ఎట్లాంటి ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎవరెవరు ఎట్లా ఎలాంటి భావజాలంతో బతికో రాహుల్ గాంధీ ఏడ కూర్చుని పెట్టారు, రాహుల్ గాంధీని ఎక్కడ కూర్చుని పెట్టిర్రు అంటున్నా. మీరే చూడండి, రాహుల్ గాంధీని ఈడ కూర్చుని పెట్టిర్రు. ఇంత దుర్మార్గాలకు ఇలాంటి విధానంతో ఎట్లా, మీరు ఒకసారి చూడండి, మళ్ళీ చూసి చూడండి, మీరే చూడండి. ఇగో ఇంత ఇట్లనా, ఇంత అవమానకరమా? దీన్ని ఈ దేశ ప్రజలు ఏమనుకోవాలి? వీళ్ళందరూ చూస్తున్నారు చూడు, అరే రాహుల్ అట్టెట్లా కూర్చుని పెట్టారు అంటే, ఒక ఎవరి సీటు వాళ్ళకి కేటాయిస్తే రాహుల్ గాంధీ సీటు ఏడుందని వెతుక్కుంటే చివర్లో ఎక్కడనో ఒదికి వెనక కూర్చుని పెట్టిర్రు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గాలకు ఒడిగడుతున్నారు, ఎవరెవరు ముందర కూర్చున్నారు, ఎవరెవరు ఏమేం చేసుకున్నారు, వాళ్ళు చేసుకునేది చేసుకోంగా వీళ్ళందరూ విఐపీలు అంట, వీళ్ళందరూ విఐపీలు ముందర కూర్చున్న వాళ్ళంతా. కానీ ఇక్కడ కూర్చో ఈ సీట్లో ఇక్కడ విఐపీలకు సీట్లు కేటాయిస్తే చివరి నుంచి రెండో వరుసలో రాహుల్ గాంధీకి సీటు కేటాయించడాన్ని ఈ దేశ ప్రజలు చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నారు. ఎందుకు రాహుల్ గాంధీని చివరి నుంచి రెండో వరుసలో కూర్చుని పెట్టారనే దాని మీద ఈ దేశ ప్రజలు చాలా సీరియస్గా ఉన్నారు. ఖచ్చితంగా అంటే సీరియస్గా ఉండడమే కాదు, నరేంద్ర మోడీ యొక్క గుణగణాలు పెట్టి చూస్తే ఇప్పుడు కాదు ఎప్పుడైనా అంతే, ఎప్పుడైనా అంతే, ప్రతిపక్ష నేతలను వీక్ చేయడం వల్ల ప్రజలలో ప్రాబల్యం. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుని ఏ రాహుల్ గాంధీ ఏముందిరా ఆడ వెనుక కూర్చున్నాడు అనే ధోరణికి ప్రజల మనసులోకి తీసుకుపోవడం అంటే మైండ్ సెట్ మీద, ప్రజల మైండ్ సెట్ మీద దెబ్బ కొట్టడం నరేంద్ర మోడీకి అలవాటు అయిపోయింది. ఇలాంటి విషయంలో ఖచ్చితంగా చేసినటువంటి తప్పులను ప్రజలకు తెలిసే విధంగా చెప్పడమే మన బాధ్యత. ఒక ప్రతిపక్ష నేతను పట్టుకొని ఒక మీటింగ్ కార్యక్రమానికి 1100 మందిని పిలిచి అందులో సాదాసీర వ్యక్తులు కూర్చున్నటువంటి ఒక లాస్ట్ నుంచి రెండో వరుసలు కూర్చుని పెట్టేటువంటి దౌర్భాగ్యం ఎందుకు వచ్చిందంటే ఓర్వలేనితనము, రాజ్యాంగం యొక్క పవర్ తెలియకపోవడము, మేము అధికారంలో ఉంటే మాకన్నా ఎక్కువ ఇంకెవడు కాదని విర్రవీగడము, కుళ్ళు కుతంత్రాలు. నరేంద్ర మోడీకి కొత్త కావచ్చు స్వతంత్ర దేశం లోపల జెండా ఎగరేషలు, ఎర్రకోటకై మాట్లాడడం. ఇవాళ నువ్వు రావచ్చు, ఇవాళ నువ్వు కుట్ర కుతంత్రాలతోన నువ్వు ఎర్రకోటకి ఇవాళ రావచ్చు, కానీ 75 ఏళ్ళల్లా ఎన్నోసార్లు ఎర్రకోట జెండను ఆత్మ గౌరవంతో ఈ దేశభక్తితోని ఎగిరేసినటువంటి కుటుంబం రాహుల్ గాంధీ కుటుంబం. అలాంటి కుటుంబాన్ని నువ్వు వెనకాల కూర్చునబెట్టినవే, అలాంటి కుటుంబాన్ని వెనకాల కూర్చునబెట్టి మీరు ఆడినటువంటి మీ యొక్క క్రీడను మాత్రం ప్రజలు క్షమించరని నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకు క్యాబినెట్ హోదా లేదా?
రాహుల్ గాంధీ, నువ్వు ఎన్ని ఓట్లతో గెలిచినావు మోడీ? మొదటి మూడు రౌండ్లల్లా వెనుకంజలో ఉన్న నరేంద్ర మోడీ, దూసుకెళ్తున్న రాహుల్ గాంధీ, రెండు స్థానాల్లో పోటీ చేసి ప్రభంజనం సృష్టించినటువంటి రాహుల్ గాంధీ ఇక్కడ మూడు నాలుగు సార్లు వెనుకంజలో ఉండి సావు తప్పి కన్నులోట పోయిన నరేంద్ర మోడీ ఇక్కడ. చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ లేకుంటే తెల్లగుడ్లు ఎరగబెట్టేటువంటి కార్యక్రమం. ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఈ దేశంలో ఎస్సీలను విభజించమని ప్రయత్నం చేసినా, ఇలా ఎస్సీలలో చిచ్చు పెట్టినా, ఏమి చేసినా నువ్వు నీ పని అయిపోయింది, లాస్ట్ అండ్ ఫైనల్ నీది. కాబట్టి నువ్వు గుర్తుపెట్టుకోవాలి.